నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో అందరి దృష్టి ఢిల్లీ ఎన్నికల పైన ప్రధానంగా కనిపిస్తోంది. ఫిబ్రవరి ఐదున పోలింగ్ జరగబోతోంది. ఈ నేపథ్యంలో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి అట్లాగే బీజేపీకి ఒక టగ్ ఆఫ్ వార్ లాగా సీరియస్ ఫైట్ నడుస్తుంది. మరోవైపు మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇప్పుడు అక్కడ త్రిముఖ పోటీనా లేకుంటే ద్విముఖ పోటీనా అనేది కొంత చాలా మంది మేధావులు అనాలిసిస్ చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా అక్కడ ఢిల్లీ గ్రౌండ్ లో పనిచేస్తున్నటువంటి చాణక్య స్ట్రాటజీస్ ఆయన అధినేత ముఖేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సో ఇప్పటికే చాణక్య స్ట్రాటజీస్ సంబంధించినటువంటి అనేక సర్వేలు మనం గతంలో చూసాం. తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, మహారాష్ట్రలో కానీ, ఇట్లా చాలా రాష్ట్రాల్లో వాళ్ళ టీం గ్రౌండ్ డెప్త్ గా వెళ్ళి గ్రౌండ్ రియాలిటీని మన ముందుకి చాలా వీడియోల రూపంలో ఇదే హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా తీసుకోవడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖేష్ గారితో మాట్లాడదాం. మాట్లాడబోయే ముందు ఒకసారి మీరు కూడా ఢిల్లీ రాబోయే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు ఎవరిది, మరి అక్కడ బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ వర్సెస్ కానీ అక్కడ ఫైట్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీ గెలుస్తుందా, ఆమ్ ఆద్మీ గెలుస్తుందా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు రాజకీయ సమీకరణాల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చోటు చేసుకుంటున్నాయి ఉచిత హామీల తర్వాత అనేది కూడా మీ అభిప్రాయాలు తెలపండి. మనతో పాటు ముఖేష్ గారు జాయిన్ అవుతారు. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే రాజేష్ గారు.
సార్, చాలా రోజుల తర్వాత మనం ఈ సర్వేకి సంబంధించి వీడియో చేస్తున్నాం.
అవును. అవును.
ఆల్మోస్ట్ మహారాష్ట్ర ఎన్నికల్లో తర్వాత చాలా గ్యాప్ వచ్చింది.
మహారాష్ట్ర తర్వాత ఇవాళ.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీలో గ్రౌండ్ ఎట్లా ఉంది ముఖేష్ గారు? అక్కడ మీరు అక్కడ వెళ్ళి తిరిగి చూస్తున్నటువంటి నేపథ్యంలో
అంటే <clears throat> ఢిల్లీ కోసం ఇప్పుడు అంటే ఢిల్లీ ఎలక్షన్ రిజల్ట్స్ కోసం అయితే యావత్ భారతదేశం అంతా కూడా ఎదురు చూస్తుంది. అంటే చెప్పాలంటే ఢిల్లీ ఎలక్షన్స్ స్టార్ట్ అయిన తొంభై మూడు నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే మొత్తం ఒకే ఒక్కసారి భారతీయ జనతా పార్టీ తొంభై మూడులో విజయం సాధించడం జరిగింది.
అవును
దాని తర్వాత చూస్తే తొంభై ఎనిమిది కావచ్చు, రెండు వేల రెండు మూడు కావచ్చు, ఈ వరుసగా మూడు సార్లు ఐఎన్సీ అంటే Congress, Indian National Congress party విజయం సాధించడం జరిగింది. అయితే రెండు వేల పదమూడు నుంచి చూస్తే ఏంటంటే ఢిల్లీలో రెండు జాతీయ పార్టీలను కాదని సడన్గా ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ అధికారంలోకి రావడం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి వస్తే రెండు వేల పద్దెనిమిది తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఎలక్షన్లు జరిగింది. ఈ మూడు ఎలక్షన్లో చూస్తే ఆమ్ ఆద్మీ పార్టీ ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఎలక్షన్స్లో సుమారు యాభై ఎనిమిది స్థానాలతో గెలిచి భారీ విజయాన్ని సాధించి సాధించి ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ అధిష్టానంలో ఉంది. అయితే తీరా చూస్తే గత పార్లమెంట్ ఎన్నికల నుంచి అబ్జర్వ్ చేస్తుంది అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఊహించని రిజల్ట్ ఢిల్లీ పీఠం కైవసం చేసుకుంది.
అవును
ఎందుకంటే అక్కడ ఏడు పార్లమెంట్ సెగ్మెంట్స్, ఏడు పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఒకటి రిజర్వ్డ్ ఉంటుంది, మిగిలినవి కూడా జనరల్ స్థానాలు ఉంటాయి. అది మనం మీకు తెలిసిన విషయమే. ఈ ఏడు పార్లమెంట్ సెగ్మెంట్స్లలో ఏంటంటే బీజేపీ పార్టీ అన్ని స్థానాల్లో, అంటే ఇక్కడ పార్లమెంట్ స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ చెరికొన్ని స్థానాలు పంచుకొని పోటీ చేయడం జరిగింది. చెరికొన్ని స్థానాలు పంచుకొని పోటీ చేసినప్పటికీ, కంబైన్డ్గా పోటీ చేసినప్పటికీ అందరూ అంటారు రెండు వేల ఇరవై ఎలక్షన్స్లో కాంగ్రెస్ సపోర్ట్ చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి అది ఇది అని అంటుంటారు. కానీ ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇద్దరు కంబైన్డ్గా పోటీ చేసినప్పటికి మాత్రం బా ఢిల్లీ ప్రజల్లో మార్పు అనేది వచ్చి రావడం గమనించడం జరిగింది. ఢిల్లీ ప్రజల్లో మార్పు ఏంటంటే ఏడుకు ఏడు పార్లమెంటు స్థానాలను బీజేపీ పార్టీకి కట్టబెట్టడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయింది ఆల్మోస్ట్ సుమారు ఏడెనిమిది నెలలు అవుతుంది. ఇంకొక మే వస్తే మళ్ళీ సంవత్సరం కంప్లీట్ అవుతుంది.
సంవత్సరం సంవత్సరం
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఢిల్లీలో ప్రజల్లో, అంటే భారతదేశంలో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల నాడి వేరు, ఢిల్లీ ప్రజల నాడి వేరు.
అవును
అంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే ఫర్ సపోజ్ అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్ని చూస్తే ఢిల్లీ ముఖ్యమంత్రి, ఎక్స్ ఎక్స్ సీఎం. అంటే ఢిల్లీ అరవింద్ కేజ్రీవాల్ని బా ఎన్డీఏ పార్టీ అంటే సారీ భారతీయ జనతా పార్టీ కొంచెం కక్ష సాధింపు చర్యగా లిక్కర్ స్కామ్లో ఇరికించేసింది అది ఇది అని కొంచెం రూమర్స్ బాగా స్ప్రెడ్ చేయడం జరిగింది.
ఉన్నాయి
అయితే స్ప్రెడ్ చేసినప్పటికీ ప్రజల్లో ఈ లిక్కర్ స్కామ్ మీద పెద్ద ఎఫెక్ట్ ఆ పార్టీకి లేదు, వాస్తవానికి ఎక్కువ లేదు, సింపతి లేదు.
లేదా అంటే సింపతి వర్కౌట్ కాదు.
అంటే సింపతి అనేది పడిపోయింది. అంటే not only అంటే తెలుగు స్టేట్స్లోనే కంపేర్ చేస్తే మన తెలుగు రాష్ట్రాల్లో చూసి సింపతి అనేది వర్కౌట్ కాలే పెద్దగా. ఢిల్లీలో కూడా ప్రజల్లో మార్పు అనేది స్టార్ట్ అయింది. లిక్కర్ స్కామ్ అనేది కొంచెం ఏదో అక్కడ మనకు చెప్పాలంటే ఫస్ట్ ఢిల్లీ ముఖ చిత్రం ఒకసారి మాట్లాడుకుందాం. మనకి ఇక్కడ టోటల్ సెవెంటీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి కదా. ఈ సెవెంటీ కాన్స్టిట్యున్సీస్లో చూస్తే ఏంటంటే ఒక twelve constituencies reserved reserved constituencies ఉన్నాయి. Remaining fifty eight constituencies general స్థానాల్లో ఉండింది. ఇక్కడ చూస్తే ఏంటంటే గత ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కంబైన్డ్గా పోటీ చేయడం, అంటే కాంగ్రెస్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేయడం, గెలవడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీ సపరేట్గా పోటీ చేస్తుంది, భారతీయ జనతా పార్టీ సపరేట్గా పోటీ పోటీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ సపరేట్గా పోటీ చేస్తుంది. అయితే ఇక్కడ అన్ని పార్టీలు సమానంగా అంటే ఎవరికి వాళ్ళే సపరేట్గా పోటీ చేస్తున్నారు. కానీ ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ మరొకసారి విజయం సాధిస్తాడు అని ఢిల్లీ ప్రజలు అనుకునే లోపు ఏంటంటే అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం అనేది కొంచెం అక్కడ ప్రశ్నార్థకంగా మారింది. ఇమీడియట్లీ అరవింద్ కేజ్రీవాల్ ఏం చేశాడంటే అక్కడ సీఎం తనకు రాజీనామా చేసుకొని మరొక వ్యక్తిని అక్కడ తన పార్టీ నుంచి మరొక వ్యక్తిని సీఎంగా బరిలోకి దించడం స్టాండ్ చేయడం జరిగింది.
అతిశిని
అయితే ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే ఎవరైతే అరవింద్ కేజ్రీవాల్ సీఎంగా అక్కడ ప్రపోజ్ చేసి పెట్టారో ఇప్పుడు అతని ఆవిడకి ఆయనకి మధ్యలో ఈక్వేషన్స్ దెబ్బతిన్నాయి.
ఓకే
అంటే ఆ కోఆర్డినేషన్ ఎర్రర్ ఏంటంటే కొంచెం ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్కి దారితీసింది. అంటే అక్కడ పార్టీ ఏమైందంటే పార్టీ మనుగడ ఏమవుతుందంటే ఫస్ట్ గ్రేడ్కి సెకండ్ గ్రేడ్ లీడర్స్కి మధ్య ఏంటంటే కొంచెం కోఆర్డినేషన్ ఎర్రర్స్ అనేది కింద గ్రాస్ రూట్లో పనిచేసే కార్యకర్తలు అల్లర్లను క్రియేట్ చేస్తుంది ఒక వినికిడి. ఒకవైపు అలా డిస్టర్బ్ అవుతున్న క్రమంలో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ మీద కేజ్రీవాల్ మీద ప్రజల్లో ఉన్న నమ్మకం ఏంటంటే గతంలో ఏదైతే హామీలు ఇచ్చాడో ఏంటి ఫ్రీ బస్ ఒకటి, తర్వాత free education, current bill రెండు వందల యూనిట్లు, ఇవన్నీ చేసి చూపించాడు.
electricity,
ఇవన్నీ చేసి చూపించేసరికి ప్రజల్లో ఉన్న అంటే middle below middle class power పబ్లిక్లో ఉన్న ఆలోచన ఏంటంటే అరే గతంలో మేనిఫెస్టోలో పెట్టింది మనకు చేసి ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే మన పిల్లలు అక్కడ ట్రావెల్ చేస్తున్న టైంలో కొంతమంది డ్రైవర్స్తో కోఆర్డినేట్ చేయడం జరిగింది. అక్కడ డ్రైవర్స్తో కోఆర్డినేట్ చేసిన డ్రైవర్ పిల్లలు కూడా మంచి ఎడ్యుకేషన్, అంటే అక్కడ విద్య అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అక్కడ ఢిల్లీలో.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే అరవింద్ కేజ్రీవాల్ ఏదైతే ఉన్నారో కొంచెం చేసి చెప్తే చేసి చూపిస్తాడు ఒక ఆలోచన అయితే తన మీద ఉంది. కానీ ఓటు ఎటు ట్రాన్స్ఫర్ అవుతుందని అడిగినప్పుడు మాత్రం ఓటు అనేది పూర్తిగా అంటే అరవింద్ కేజ్రీవాల్కు ట్రాన్స్ఫర్ అవ్వట్లేదు అక్కడ.
ఓకే.
సరే, ఓటు ఎందుకు
అంటే ఎక్కడ ఎక్కడ ప్రజల్లో ఒక రకమైనటువంటి ఎందుకు ఓటుగా కన్వర్ట్ అవ్వట్లేదు?
అంటే ఒక అసంతృప్తి ఏర్పడింది అక్కడ. ఒకసారి ఇప్పుడు మూడు సార్లు సీఎం అంటే వాస్తవానికి రెండు సార్లు చేయాలి, కాకపోతే మళ్ళీ సడన్గా ఎన్నికలు రావడానికి మూడోసారి కూడా సీఎంగా గెలిచిన హ్యాట్రిక్ విజయం అనేది తన ఖాతాలో ఉన్నది ఇప్పటికే. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్లు ఏంటంటే నాలుగోసారి విజయం తన సైడు తీసుకెళ్ళడానికి ఉన్న దారి తీసే సమయంలో ఈ లిక్కర్ స్కామ్ కానీ, కోఆర్డినేట్ కార్యకర్తల మధ్య కోఆర్డినేషన్ ఎర్రర్ కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం అరవింద్ కేజ్రీవాల్కి కొంచెం మచ్చను చూపిస్తున్నాయి. అరే నిజంగానే స్కామ్ జరిగిందా లేదా అని ఈక్వేషన్స్.
ఒక ఒక డైలమా.
అదేవిధంగా ఇంకొక సైడ్ చూస్తే ఇంకొక సైడ్ చూస్తే బీజేపీ ఆల్రెడీ ఏడు పార్లమెంట్లలో ఏడుకు ఏడు విజయం సాధించిన తర్వాత వాళ్ళ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు స్పెషల్గా చెప్పాలంటే BJP after parliament elections ఈ రోజు వరకు కూడా వాళ్ళు గ్రాస్ రూట్లో అటు కాంగ్రెస్ ఆప్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువగా ఆర్ఎస్ఎస్ సంఘం నాయకులు ప్రతి నియోజకవర్గంలో పెట్టే కార్నర్ మీటింగ్స్ కానీ ఎవ్రీథింగ్ కానీ ప్రజల్ని కొంచెం అట్రాక్ట్ చేస్తున్నాయి.
Yes yes
At the same time manifesto కూడా ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే మేనిఫెస్టోలో అటు ఆప్ పార్టీ మేనిఫెస్టో సక్సెస్ అవుతుంది, బీజేపీ పార్టీ అంటే మా మహిళలకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు డబ్బులు ఇస్తారు, ఫ్రీ బస్ వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తారు, ఏది ఇచ్చినా కానీ ఓటు ఎవరికి వేయాలనేది ప్రజల్లో ఒక సందిగ్ధ వాతావరణంలో ఉన్నప్పుడు ఓటర్ ఆల్రెడీ అక్కడ డిసైడ్ అయిన వాతావరణం ఏంటంటే మనకు అక్కడ ఉన్న టోటల్ డెబ్బై స్థానాల్లో ఇక్కడ స్లైట్ ఎడ్జ్ టువార్డ్స్గా బీజేపీ నడుస్తుంది.
వీళ్ళు ఇస్తా ఉన్నారు. అవును. ఓకే. సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టర్ వర్కౌట్ అవుతుంది, కొంచెం గ్రాస్ రూట్ లెవెల్లో మీటింగ్స్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ
సో ఇప్పుడు మేనిఫెస్టోను బలంగా తీసుకెళ్ళగలుగుతుందా, లేదంటే అరవింద్ కేజ్రీవాల్ యొక్క అవినీతిని ప్రజల్లోకి ప్రొజెక్ట్ చేయగలుగుతుందా?
సేమ్ నేను చెప్పేది అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో ఆర్ఎస్ మీ ఆర్ఎస్ఎస్ మీటింగ్ పెట్టుకొని ఆ సంక్షేమ పథకాలని స్ట్రీట్ కార్నర్ మీటింగ్ ద్వారా ఎట్లయితే తీసుకెళ్ళిందో ఢిల్లీలో కూడా సేమ్ అదే వరకు జరుగుతుంది. అంటే ప్రతి కా ప్రతి నియోజకవర్గంలో కూడా. కానీ ఇక్కడ బీజేపీ ఎక్కడ ఫెయిల్యూర్ అయిందంటే కొన్ని నియోజకవర్గాలు అంటే పద్నాలుగు నియోజకవర్గాలు మా లెక్క ప్రకారం, అది సెంట్రల్ ఢిల్లీ కానీ, న్యూ ఢిల్లీ కానీ, నార్త్ వెస్ట్ ఢిల్లీ, ఈ మూడు ఏరియాలలో ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో బలమైన నాయకుల్ని అకామిడేట్ చేయలేదు అని ఒక ఈక్వేషన్లో మాత్రం బీజేపీ కొంచెం అపవాదం ఎదుర్కొంటుంది అక్కడ.
మరి ప్రజలు ఎట్లా దాన్ని స్వీకరించే అవకాశం ఉంది?
ఆ నియోజకవర్గాల్లో ఇక్కడ ఏమవుతుందంటే సెంట్రల్ ఢిల్లీ, న్యూ ఢిల్లీలో మాత్రం ట్రయాంగిల్ వార్ జరుగుతుంది అక్కడ.
ఆ ఆ కొన్ని కాన్స్టిట్యున్సీస్.
కొన్ని కాన్స్టిట్యున్సీలో ట్రయాంగిల్ వార్ జరిగినప్పటికీ ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఓట్ని ఏంటంటే ఈ కాంగ్రెస్ పార్టీ చీల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఆపు బీజేపీ మధ్య టఫ్ ఫైట్ అనేది జరిగే సిచ్యువేషన్లో ఉంది. ఆ పన్నెండు స్థానాలు పద్నాలుగు స్థానాల్లో మినహాయించి మిగిలిన అన్ని స్థానాల్లో కూడా బీజేపీ వర్సెస్ ఆప్లో బీజేపీ కొంత ముందు లీడ్లో ఉంది. అంటే ఇక్కడ మనకు మ్యాజిక్ ఫిగర్ కావాల్సింది ఏంటంటే ముప్పై ఐదు స్థానం ముప్పై ఆరు స్థానాలు, టోటల్ డెబ్బై స్థానాల్లో ముప్పై ఆరు స్థానాలు మ్యాజిక్ ఫిగర్. ఇప్పటికే నలభై స్థానాల్లో బీజేపీ అనేది కొంచెం ముందు, అంటే అక్కడ ఉన్న ఈక్వేషన్ నలభై స్థానాల్లో బీజేపీ అనేది కొంచెం ముందుగా గ్రాఫ్ పెంచుకునే కార్యక్రమం చేస్తుంది. ఒకవేళ ఇక్కడ ఆప్ గెలిచినప్పటికీ పెద్దగా ఆప్కి కొంచెం నష్టం చేకూరే అవకాశం లేదు. బట్ ఏదైనా కానీ ఇక్కడ మళ్ళీ పోల్ మేనేజ్మెంట్ అనేది కొంచెం ఎఫెక్ట్ అనేది చూపిపోతుంది. పోల్ మేనేజ్మెంట్లో ఆప్ నాయకులకున్న బీజేపీ నాయకులు స్ట్రాంగ్గా ఉన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే పోల్ మేనేజ్మెంట్ చేసే దాంట్లో కూడా ఆప్ నాయకుల కంటే బీజేపీ నాయకులు కొంచెం సక్సెస్ అవుతుంది.
బీజేపీ కొంచెం సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవ్వడంతో పాటు ఆర్థికంగా కూడా బలంగా ఉన్నారు వీళ్ళతో వాళ్ళు కంపేర్ చేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఇవన్నీ ఈక్వేషన్స్ అంటే ఫైనాన్షియల్ సెక్టర్ కావచ్చు, అండ్ క్యాండిడేట్ యొక్క నేరేషన్ కావచ్చు, at the same time constituency యొక్క ఈక్వేషన్స్ ఏదైతే లాస్ట్ ప్లస్లు మైనస్లు ఉన్నాయో ఆల్ టుగెదర్ ఇవన్నీ చూసుకుంటుందంటే ఇప్పటి వరకు ఉన్న డెబ్బై నియోజకవర్గాల్లో మ్యాజిక్ ఫిగర్కి కొంచెం ఎక్కువ ఫిగర్లు అంటే నలభై నుంచి నలభై స్థానాల వరకు అయితే బీజేపీ అయితే కొంచెం ముందు అంజలో కనబడుతుంది. ఒకవేళ ఈ పోల్ మేనేజ్మెంట్లో బీజేపీ కనుక వెనకబడింది అంటే అదే ఫిగర్ మళ్ళీ ఆపుకొచ్చే అవకాశం ఉంది. బట్ ఇప్పుడున్న
కానీ ఇక్కడ గత ఎన్నికలతో మనం కంపేర్ చేసి చూస్తే ఢిల్లీ ఎన్నికల్లో ప్రధానంగా వచ్చినటువంటి పర్సంటేజ్ మనం తీసుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీ కూడా ఇద్దరికి ఆశించినటువంటి పర్సంటేజ్ వస్తున్నప్పటికీ సీట్లు గెలుపు అధికారం మాత్రం ఆమ్ ఆద్మీకి పోతుంది ఎవ్రీ టైం.
ఎగ్జాక్ట్లీ.
సో ఈసారి అది ఎట్లా ఉండే అవకాశం ఉంది?
అంటే వాస్తవానికి నిన్న మీరు అన్నది రెండు వేల ఇరవైలో వరకు ఓకే. మొన్న పార్లమెంట్ ఎన్నికలు చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చింది just twenty four percent vote share. అంటే ఓట్ షేర్ అనేది పూర్తిగా పడిపోయింది. ఇది అప్పుడే లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ అయిన టైంలో. అండ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ అంటే గతంలో ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ యాడ్ అవ్వడం వల్ల తొమ్మిది శాతం గ్రాఫ్ పెరిగింది ఇది ఆ టై ఎలక్షన్స్లో, పాత ఎలక్షన్స్లో. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమి అండ్ ఆప్ పార్టీ రెండు కూడా సపరేట్గా పోటీ చేస్తున్నాయి. పోటీ చేస్తున్నప్పుడు ఏంటంటే ఈ తొమ్మిది కాస్త పద్నాలుగు శాతం పదిహేను శాతం స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంది ఆప్ పార్టీ నుంచి. At the same time anti incumbency, ఎవరి మీద యాంటీ ఇన్కంబెన్సీ? అక్కడ local government, existing government, existing government A A P, దాంట్లో ఉన్న యాంటీ ఇన్కంబెన్సీ ఓట్ షేర్ని ఇక్కడ ఎన్డీఏ సగం పంచుకుంటుంది, కాంగ్రెస్ సగం పంచుకుంటుంది. అప్పుడు బల బలపడేది ఎన్డీఏనే
కానీ అక్కడ ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కార్ వైపు ఏమైనా అడుగులు వేసే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ సుస్థిరంగా ఇంకొక నాలుగున్నర సంవత్సరం పాలించే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
ఇప్పుడు మరొకసారి ఆపును గెలిపించుకోవడం వల్ల మాకు లబ్ధి ఏంటి అని ఆలోచించుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, కరెక్ట్ ప్రశ్న అడిగారు. రెండు వేల ఇరవైలో మనం మనం మాట్లాడుకుంటే అంతకుముందు అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రంలో బీజేపీ గెలిచింది. కానీ రెండు వేల ఇరవైలో మాత్రం ప్రజలు ఎవరిని గెలిపించారు?
ఆమ్ ఆద్మీ పార్టీ.
ఒకసారి చూశారు, రెండు వేల పదమూడులో చూశారు, ఇప్పుడు రెండు వేల ఇరవైలో చూశారు. రెండుసార్లు చూసిన ప్రజలు మూడోసారి దాన్ని చూడరు.
ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో బీజేపీ ఉండి మనకు కూడా అంటే అసెంబ్లీలో కూడా బీజేపీ ఉంటే ఏం జరుగుద్ది, ఏం మార్పు వస్తుంది ఈక్వేషన్స్ ప్రజలు కొంత అంటే ఎడ్యుకేటెడ్ ఓటర్స్ కొంత ఆలోచనలో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఒక్కసారి మార్పు, సేమ్ మార్పు చే చూద్దాం అని ఒక ఆలోచన. ఎందుకంటే రాజ్యాంగ ప్రకారం ఢిల్లీలో ఎలక్షన్స్ జరిగిన తర్వాత నుంచి ఒకే ఒక్కసారి బీజేపీకి ఛాన్స్ ఇచ్చడం జరిగింది. తర్వాత కాంగ్రెస్, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ చూస్తాం, మళ్ళీ ఒకసారి బీజేపీకి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో అక్కడ ప్రజల్లో కొంత మార్పు అనేది జరిగింది. అండ్ ఇంకొకటి, సుమారు రెండు వందల యాభై ఎనిమిది విలేజ్లు, రూరల్ విలేజెస్ ఉంటాయి ఇక్కడ ఢిల్లీలో. ఈ రూరల్ విలేజెస్లో మాత్రం స్పెషల్గా చెప్పాలంటే ఈ బిలో మిడిల్ క్లాస్ ఓటర్స్లలో ఆమ్ ఆద్మీ పార్టీకి కొంచెం బలంగా ఉంది,
ఓకే,
కొంచెం బలంగా ఉంది. అలా అని ఓటర్స్ని అంటే సరే గెలుపుని నిర్దేశించే దిశగా అయితే అక్కడ పూర్తిగా ప్రభావం లేదు.
లేదు
బట్ ప్రజల్లో అంటే బిలో మిడిల్ క్లాస్ ప్రజల్లో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్కి ఇంకా ఎక్కువ స్కోపు ఉంది.
ఉంది, కానీ వేవ్ అయితే మాత్రం బీజేపీకి నడుస్తుంది, సో ఈ ఓవరాల్ ఓవరాల్గా ఓవరాల్గా ఈ ఢిల్లీ పరిణామాలు కనుక చూస్తే కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంపాక్ట్ ఏంటి?
వేవ్ బీజేపీకి నడుస్తుంది కొంచెం స్లైట్, ఎక్కువ లేదు, స్లైట్ వేవ్ నేను చెప్తుంది. అసలు కాంగ్రెస్ పార్టీ అనేది గతంలో ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ గెలిపించిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న చూస్తే ఓట్ షేర్ కూడా ఎంత చూడండి, ఒక సెంట్రల్ ఢిల్లీ, సౌత్ వెస్ట్ ఢిల్లీ మినహాయించి కాంగ్రెస్ పార్టీకి బలంగా ఎక్కడ కూడా మనకు గ్రాఫ్ కనిపించలే. ఎవరిని అడిగినా ఎవరికి ఓటేస్తారు అంటే అక్కడ ప్రజల్లో ఉందంటే అంటే ఆప్ అంటారు, లేకపోతే బీజేపీ అంటారు, మోడీ అంటారు. ఈ రెండే పేర్లు వినపడుతున్నాయి తప్ప మూడో పేరు అనేది తక్కువ, లైట్గా కాంగ్రెస్ ఎఫెక్ట్ అనేది అక్కడ లేదు. అది maximum fourteen to fifteen percent మనం చెప్పా కదా, fourteen fifteen percent vote share ఉంటే ఎక్కువ అంతే
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బరిలో కొంచెం సీరియస్ గా వర్క్ చేస్తే అది బీజేపీకి అడ్వాంటేజా, ఆమ్ ఆద్మీకి అడ్వాంటేజా?
ఆమ్ ఆద్మీకి.
ఆమ్ ఆద్మీకి అడ్వాంటేజా ఎట్లా?
అప్పుడు కాంగ్రెస్ పార్టీకి బీజేపీతో పెద్ద సారీ ఆమ్ ఆద్మీ పార్టీతో పెద్ద వైరం ఉండదు. రెండు నేషనల్ పార్టీస్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న యాంటీ కాస్త బీజేపీ మీదనే ఉంటుంది. వాళ్ళు ఎక్కువ ఆ ఓట్ బ్యాంక్ను చీల్చే ఉద్దేశంలోనే ఉంటారు. కానీ ఆమ్ ఆద్మీ పార్టీని ఉద్దే చీల్చే ఉద్దేశంలో లేరు. ఇప్పటికి కూడా ఇండైరెక్ట్గా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నట్లే వాళ్ళు. డైరెక్ట్గా ప్రత్యక్షంగా రాజకీయాల్లో అంటే పోటీ ప్రత్యక్షంగా పోటీ చే విడివిడిగా పోటీ చేస్తున్నా పరోక్షంగా బీజేపీ రావద్దనే ఉంది అక్కడ.
కానీ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ప్రకటించాయి, అందరూ కూడా అరవింద్ కేజ్రీవాల్కి సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
సో ఇప్పుడు వాళ్ళ సపోర్ట్ ఏమన్నా ఉపయోగపడుతుందా, లేదంటే వాళ్ళ ఇంపాక్ట్ ఏమి ఉండే అవకాశం లేదా అక్కడ?
అంటే డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ అనేది ఒక ప్రాంతీయ పార్టీ. వాళ్ళు అంటే లోకల్ మనం ఏమంటాం చిన్న సారీ ఇండియా కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలన్నీ కూడా ప్రతి పార్టీకి కూడా one percent two percent vote share అనేది ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఆ కార్యకర్తల బలం ఉంటుంది. అండ్ కమ్యూనిటీ మే బేసిక్గా చెప్పాలంటే క్యాస్ట్ ఈక్వేషన్, ఈ క్యాస్ట్ ఈక్వేషన్ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కువ ఉపయోగపడే అవకాశం ఉంది. అండ్ మైనారిటీ ఓటర్లు ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే గెలుపుని, ఏ పార్టీ గెలుపుని డిసైడ్ చేయబోతున్నారు.
ఉమ్.
ఇక్కడ మైనార్టీ ఓటర్స్కి వచ్చేసరికి ఏంటంటే ఎన్డీఏ కూటమికి కొంచెం యాంటీగా ఉన్నారు.
ఉమ్.
ఎందుకు? వాళ్ళ గతం నుంచి కూడా కొంచెం ప్రత్యక్ష విరోధుల్లాగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు మైనార్టీ ఓటర్స్ అందరూ కూడా అటు కాంగ్రెస్కి ఓటేయాలా ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేయాలన్న కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ ఇక్కడ ఇండైరెక్ట్గా మీరు అన్నట్టు ఇందాక ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎట్లాగో కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు ఇక్కడ. కాబట్టి అది ప్రజలు ఆల్రెడీ లిటరల్గా డిసైడ్ అయిపోయారు, పోటీ in between AAP and B J P అని.
అది అది డిసైడ్.
అప్పుడు ఏమవుతుంది, కాంగ్రెస్ పార్టీ సారీ మైనార్టీ ఓటర్లు major seventy to sixty to seventy percent ఆప్కు ఓటేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ అవి ఎన్ని స్థానాలు ఉన్నాయి అనేది ఇక్కడ చర్చ.
కానీ ఇక్కడ మీరు అన్నారు ఇందాక ఆల్రెడీ ప్రజలు లిటరల్గా డిసైడ్ అయిపోయారు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు లేదు అని చెప్పేసి. కానీ ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది స్టార్ క్యాంపెయినర్లని అనౌన్స్ చేసి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, డీకే శివకుమార్ లాంటి వాళ్ళు, ఇట్లా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న వాళ్ళు సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, లేదంటే ఆ మల్లికార్జున్ ఖర్గే, ఇంతమంది కాంగ్రెస్ పార్టీ హేమా హేమీలు కనుక రంగంలో దిగితే పెద్దగా చేంజెస్ కానీ మార్పులు చేర్పులు ఇంపాక్ట్ ఉండే అవకాశం ఏం కనపడదా?
ఎఫ్ డెఫినెట్లీ మీరు
ఎందుకంటే ఇండియా కూటమి పార్టీలు సపోర్ట్ చేస్తే ఆమ్ ఆద్మీ పార్టీకి ఎడ్జ్ కనిపించినప్పుడు వీళ్ళందరి ప్రచారం కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ అయ్యే అవకాశం లేదా?
కరెక్టే మీరు అనేది. ఒక అటు సైడ్ ఒక సైడ్ తెలంగాణ సైడ్ మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్లో స్టార్ క్యాంపెయినర్స్ అందరూ కూడా మహారాష్ట్రలో ప్రచారం చేశారు.
అవును,
ఎక్కడైతే స్టార్ క్యాంపెయినర్స్ ప్రచారం చేశారో ఆ నియోజకవర్గాల్లో అన్నింటిలో కాంగ్రెస్ ఓడిపోయిన చూసింది. యాక్చువల్గా మహారాష్ట్రలో కాంగ్రెస్ గెలవాల్సిన నియోజక స్టేట్ అది, కానీ గ్రాఫ్ అంతా మారిపోయింది. ఎన్డీఏ కూడా స్టార్ క్యాంపెయినర్స్ని పెట్టబోతుంది. పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ మహారాష్ట్రలో చూస్తే ఆయన ఎన్ని కాన్స్టిట్యున్సీలో క్యాంపెయిన్ చేసాడు, అన్ని గెలవడం జరిగింది.
strike rate correct hundred percent.
strike rate ఆంధ్రాలో స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్, పోటీ క్యాంపెయిన్ చేసిన కాడ strike rate hundred hundred percent ఢిల్లీలో కూడా క్యాంపెయినర్గా వాడతారు. Not only power star, ఇంకా ఆటోమేటిక్గా చూస్తుంటే అమిత్ షా, జేపీ నడ్డా లాంటి పెద్ద హేమహేమీలు, బిఎల్ సంతోష్ లాంటి వాళ్ళు, Narendra Modi special star campaigner, వీళ్ళందరూ ఆల్ టుగెదర్ కలిస్తే ఏంటంటే అక్కడ స్టార్ క్యాంపెయినింగ్ అనేది ఒక ప్రజల్ని గుంపుగా చేర్చడం వరకు సరిపోతుంది, కానీ ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చడానికి అయితే సరిపోదు. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోతున్నారు.
కానీ మహిళా ఓటర్లు చాలా కీలకంగా ఉండే అవకాశం ఉంది ఫ్యాక్టర్గా.
అవును
ఎందుకంటే రెండు పార్టీలు మహిళా ఓటర్లని బేస్ చేసుకుని వాళ్ళు ఉచితాలు కొంత ఫ్రీ బీస్ ఇస్తున్నటువంటి పరిస్థితి.
అవును
సో మహిళల్లో స్ప్లిట్ ఎట్లా ఉంది ఇప్పుడు అక్కడ పరిస్థితి?
అంటే యాక్చువల్గా ఏంటంటే గతంలో అరవింద్ కేజ్రీవాల్ మహిళలకు ఫ్రీ బస్సు అవి ఇవి కేటాయించాడు. తర్వాత వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ అని అంటే గతంలో పనిచేసిన ముఖ్యమంత్రిగా పనిచేసిన అరవింద్ కేజ్రీవాల్ మీద సింపతి ఉన్నప్పటికీ ఈ వీళ్ళు బీజేపీ వాళ్ళు, ఎన్డీఏ కూటమి వాళ్ళు ఏంటంటే కొంచెం బీజే ఎన్డీఏ కూటమి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మహిళల కోసం ఒక రెండు వేల ఐదు వందలు నాలుగు వేల రూపాయల స్కీములు అనేవి తీసుకురావడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ ఏమవుతున్నాయంటే కొంచెం అంటే ప- ప- పథకాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ అట్రాక్ట్ చేస్తాయి. కానీ ఓటర్స్లో సిక్స్టీ ఫార్టీ రేషియోలో అంటే ఫార్టీ పర్సెంట్ ఆపుకుంటే సిక్స్టీ పర్సెంట్ ఇటు, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పట్లే, ఎన్డీఏ కొంచెం అట్రాక్టివ్గా ఉన్నారు.
సో చివరిగా ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీ మధ్య పోరు కొనసాగుతుంది, tight fight between A A P and B J P.
అవును.
సో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఇప్పటికే సీఎం క్యాండిడేట్ గా అరవింద్ కేజ్రీవాల్ ఎక్స్పోజ్ అవుతున్నారు.
అవును.
కానీ బీజేపీ నుంచి ఇంతవరకు సీఎం క్యాండిడేట్ గా సహజంగానే జాతీయ పార్టీ కాబట్టి ఉండే అవకాశం లేదు. గెలుపు డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు ఎన్నుకుంటారు. సో ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి అదొక మైనస్ పాయింట్ కింద ఎమర్జ్ అయ్యే అవకాశం లేదా?
అంటే ఏ స్టేట్లో అయినా అంతే కదా. ఇప్పుడు మహారాష్ట్రలో బీజేపీకి సీఎం క్యాండిడేట్ అనౌన్స్ కాలే. చూస్తే ఏక్నాథ్ షిండే అన్నారు, తర్వాత ఇప్పుడు ఫడ్నవీస్ అంటే చూడండి, బీజేపీ ఎప్పుడు కూడా అంటే జాతీయ పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సీఎం అభ్యర్థిని ముందుగా ప్రకటించిన దాఖలాలు ఉండవు.
లాస్ట్ ఫైనల్ గా ఫడ్నవీస్ తెర మీదకి వచ్చారు. జాతీయ పార్టీ సహజంగా కూడా
సో అది ఆల్రెడీ ఢిల్లీ ప్రజలకు తెలుసు, ఎందుకంటే పవర్స్ అన్ని ఢిల్లీ నుంచే ట్రాన్స్ఫర్ అవుతాయి కాబట్టి ఢిల్లీ ప్రజలకు దాని మీద అవేర్నెస్ ఉంది. కాబట్టి సీఎం అనేది తర్వాత డెసిషన్, ఫస్ట్ గవర్నమెంట్ ఏది రావాలనేది ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. బట్ వ్యాపారస్తులు కానీ ఆటో డ్రైవర్లు కానీ అట్ the same time కూలి పనులు చేసుకునే వాళ్ళందరూ కూడా కొంచెం ఆమ్ ఆద్మీ పార్టీకి కొంచెం ఉంటే, ఎడ్యుకేటర్స్ కానీ ఉద్యోగస్తులు కానీ మిగిలిన అందరూ కూడా మహిళల్లో కానీ వీళ్ళందరూ కూడా బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ప్రస్తుతానికి స్లైట్ ఎడ్జ్ టువార్డ్స్ బీజేపీ ఉంది. బట్ గ్రౌండ్లో మాత్రం రూరల్ విలేజెస్లో మాత్రం ఆప్ పార్టీ కనిపిస్తుంది, కానీ గెలుపుని ప్రభావితం చేసేంతగా ప్రస్తుతానికి కనిపించట్లే. దీని మీద పోల్ మేనేజ్మెంట్ అనేది పనిచేసే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఐదో తారీఖు ఇచ్చే ఎగ్జిట్ పోల్స్లో మాత్రం పర్ఫెక్ట్ రిజల్ట్ మనం చెప్పబోతున్నాం.
సో ఇంకొక క్వశ్చన్, మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో జైల్లో మగ్గారు. ఆ టైంలో జైల్లో మగ్గినటువంటి ఆయన ఇవాళ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆయన వదిలిపెట్టి వచ్చేయాలి అరవింద్ కేజ్రీవాల్ని, అప్పుడు మిమ్మల్ని సీఎం చేస్తామని బీజేపీ ఆఫర్ ఇచ్చినట్టుగా ఆయన బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. సో బీజేపీ అధికార దాహం కనిపిస్తుంది.
అవును.
సో ఇప్పుడు ప్రజలు అక్కడ కొంత చేంజ్ అయ్యి, అంటే బీజేపీ దేనికైనా రెడీ అవుతుంది అధికారం కోసం అని అనుకోని ఈ లిక్కర్ స్కామ్ అంతా కూడా కావాలని క్రియేట్ చేసినటువంటి స్కామ్ గా పబ్లిక్ భావించే అవకాశం లేదా?
అంటే ఉంది. ఆరు చెప్పేదనగా లిక్కర్ స్కామ్ పెట్టినప్పటికీ సింపతి కొంత వర్కౌట్ అయింది. ఎవరికి? అరవింద్ కేజ్రీవాల్ సింపతి ఉన్నప్పటికీ ఇక్కడ కమ్యూనిటీ ఈక్వేషన్స్, తర్వాత పార్టీ ఈక్వేషన్స్, కాంగ్ అంటే త్రీ ట్రయాంగిల్ వారు, ఇవన్నీ ఆల్ టుగెదర్ చూస్తుంటే ఓట్ బ్యాంక్ ఎటు ఎటు స్ప్లిట్ అవుతుందో చూసుకున్న తర్వాత స్లైట్ కొన్ని నియోజకవర్గాల్లో అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎబో నియోజకవర్గాల్లో బీజేపీ లీడ్ ఉందని చెప్తున్నాను. అంటే అది గెలిచే, అంటే గవర్నమెంట్ ఇప్పుడే ఫామ్ చేస్తుందని చెప్పట్లే, జస్ట్ లీడ్ ఉందని చెప్తున్నాను.
ఎస్
బట్ దీని మీద పోల్ మేనేజ్మెంట్ కానీ అభ్యర్థుల యొక్క బలబలాలు కానీ కొంత ఈ ఫైవ్ సిక్స్ డేస్ ఏదైతే క్యాంపెయిన్ ఉందో, టెన్ డేస్ స్టార్ క్యాంపెయినింగ్ ఉందో వాళ్ళ దాని మీద డిపెండ్ అయ్యి ఓటర్ ఎట్ ట్రాన్స్ఫర్ అవుతున్నది మనకి ఎగ్జిట్ పోల్లో చెప్పడం జరుగుతుంది. మీరు అన్నట్టు మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ అయితే సింపతి అనేది కొంచెం కేజ్రీవాల్కి వర్కౌట్ అయ్యే అవకాశం అయితే ఉంది ఎడ్జ్.
ఉంది, కానీ బీజేపీకి ఎడ్జ్ కనిపిస్తుంది. Thank you Mukesh గారు. సో ఇది ఢిల్లీ ఎన్నికల పైన కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి బీజేపీకి మధ్య పోరులో కొంత బీజేపీకి ఎడ్జ్ కనిపిస్తుంది చాలా నియోజకవర్గాల్లో. సో ఫైనల్ రిజల్ట్ ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి ఏంటి ఇవన్నీ కూడా ప్రజలు డిసైడ్ చేయాలి. ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్ రోజు క్లారిటీగా లెక్క తేలే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడున్నటువంటి మూడ్ అయితే మాత్రం కొంత బీజేపీ వైపుగానే ఉంది అనేది చాణక్య ముఖేష్ గారి యొక్క సంచలన సర్వే విశ్లేషణ. సో మీరు కూడా ఢిల్లీలో గెలుపు ఎవరిదో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.